నీ బాబుడే నీ బాబుడే ఏంది బాగోదు?
దాంట్లో కప్ప మాంసం కలిపి ఇప్పోదు అప్పుడు అడుగు. దాంట్లో కప్ప మాంసం కలిపి ఇప్పోదు అప్పుడు అడుగు అవుతున్నా నేను.
ఏంది ఏంది బాగోదు? ఏంది?
నువ్వు ఏడున్నా నేను ఎంటాడుతా నిన్ను.
హేయ్ మర్యాద కూడా వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నాకు కోపం ఎత్తే కొడతా, వెళ్ళు మర్యాద కూడా దిగా.
ఎందుకు అంతేనా?
అంతే అంతే కొడతా.
తినవు తినవుగా తినవుగా సరే నువ్వు ఊర్లో కోడి మాంసం తెచ్చుకో, అప్పుడు నీ ఎవరిని తేలకపోతే అప్పుడు అడుగు నేను.
తిన్ను తిన్ను వెళ్ళు. ఏంది నువ్వు చేసే చెప్పే కానీ తలకాయ నొప్పి వచ్చి మేము చత్తట ఎలా సామె, తలకాయ నొప్పి వచ్చి మేము చత్తట ఎలా సామె. ఏ పిచ్చాడికి ఇచ్చాడని మాక, ఏ పిచ్చాడికి ఇచ్చాడని మాక.
బాబాయ్
ఎవరు
ఏంది ఏం సంగతులు?
ఏడుకో ఏడకొస్తున్నావు?
నీ కాడకే ఎందుకు వస్తారా?
ఎత్తుకో ఎత్తుకో.
ఎందుకు అంత అంత డల్లుగా ఉన్నా?
డల్లు కొట్టావంటే ఏదో బాగా అట్లున్నా.
ఏంది చెప్పు.
ఏంది ఏం చెప్పాలి నీకు?
మొన్న ఏమో నేను తీసుకొచ్చి నెయ్యి తీసుకోవట్లేదుగా, మాంసం తీసుకొచ్చే మాంసం, కప్ప మాంసం నీకోసం.
ఏం తీసుకోవాలి? మాసం ఏం మాసం తెచ్చావు? ఎవడు ఎవడన్నా కప్ప మాసం తింటాడా? ఎవడన్నా కప్ప మాసం తింటాడా?
బాబాయ్ కప్ప మాంసం తినరా?
ఎవడన్నా ఎవడన్నా కప్ప మాసం తింటాడా? ఎవడన్నా ఎవడన్నా తింటాడా?
ఏంది కప్ప మాంసం ఎక్కడ తినలా?
ఎవడు తింటాడు? ఎవడు తింటాడు కప్ప మాసం? కప్ప మాసం కప్ప మాసం ఎవడు తింటాడు?
అసలు నువ్వు ఎక్కడ చూడలేదు కప్ప మాంసం తిన్నది. ఎందుకు తినరు?
అసలు నువ్వు వస్తేనే నా తలని పెళ్ళి.
మజాక్ చేస్తున్నావు.
అసలు రాబాక నా దగ్గర రాబాక.
నేను రా నేను రావద్దంటే నేను రావద్దంటే ఏదో ఒకటి నువ్వు తినాలి, ఏదో ఒకటి తినాలి.
అసలు కప్ప కప్ప మాసం ఎవడు తింటాడు? ఎవడు తింటాడు? ఏదో ఒకటి తినాలా? ఏదో ఒకటి తినాలా?
మరి కప్ప మాంసం తెచ్చా బాబు ఈయన కోసం కష్టపడి
ఏది ఏది తిని ఏం తినేది పోవా చెప్పావు కానీ పో.
తిన్నాడుగా తిన్నాడుగా.
ఏం తినేది? ఏం ఏం తినేది?
తిన్నంటట్టా? మరి ఆయన కోసం పట్టుకొచ్చాం మేము.
తినేది ఏం ఏం తినేది?
తిన్నంటట్టా? మరి ఆయన కోసం పట్టుకొచ్చాం మేము.
తినేది ఏది పట్టుకొచ్చింది? ఏది కప్ప మాసం మాకు పెడతావా?
నువ్వు అసలు తింటావా తినవా?
ఏది కప్ప మాసం మాకు పెడతావా? కప్ప మాసం తింటాం మేము.
ఎందుకు తిను? కోడి మాంసం తింటలా నువ్వు?
కప్ప మాసం కోడి మాసం తింటే కోడి మాసానికి కప్ప మాసానికి తేడాలే.
కోడి మాంసం లాగే ఉంటుంది, కావాలంటే రెండు మొక్కలు తిను.
ఏం తినేది ఊరుకోవాలి చాలు కానీ చెప్పే ఎలా ఏదేదో పొద్దాక చెప్పావు కానీ కప్ప మాసం కూడా తింటాడా?
నువ్వు తింటా కోడి మాంసం తినలే నువ్వా?
కప్ప ఏ కోడి మాసం తింటే కప్ప మాసం తింటాడట.
ఏంది
ఏ మాట్లాడవు ఇంకా మళ్ళీ ఎలా ఏందో మాట్లాడు.
ఇప్పుడు బాబాయ్ కప్ప మాంసం లాగే కోడి మాంసం ఉంటుంది.
ఏంది బాబాయ్? అరే ఏ బాబాయ్ లేదు గేబాయ్ లేదు దెంగ. ఏంది బాబాయ్ బాబాయ్ అనుకుంటా దగ్గరికి వస్తావు? ఎలా ఎలా ఏంది కప్ప మాసం కూడా తెచ్చి తింటావా తిండవా అంటావు? కప్ప మాసం కూడా తెచ్చి తింటావా తిండవా అంటావు? కప్ప మాసం ఏంది మాయం పోతున్నావు?
నువ్వు ఇప్పుడు తింటావా తినవా?
అసలు మా కాడికి ఎందుకు వస్తున్నావు? ఏం పని నీకు?
ఎవరి కాడికి ఎవరి కాడికి నువ్వు తింటావని తెచ్చా నేను కప్ప మాంసం.
ఏం పని నీకు? ఎలా ఏం చెప్పి ఏం ఏం తినేది? ఏం తిని కప్ప మాసం మీద తింటావా?
ఎంత తిన మెత్తగా ఉంటుంది కప్ప మాంసం.
ఏంది కప్ప మాసం తినేది? కప్ప మాసం తింటారా? ఏ ఏంది మెత్తకుండేది? మెత్త మెత్తకుండిద్దంట. ఏంది మెత్తకుండిద్దంట?
నువ్వు తింటావా తినవా? మొన్న కూడా నువ్వు నేను పాలు తెత్తే తాగలా నువ్వు.
ఏ ఏం తినేది? ఏం తినేది? కప్ప మాసం కప్ప మాసం తింటారా? ఏం తినేది? కప్ప మాసం తింటారట.
మర్యాద చదువుతున్నా, నువ్వు తింటేనే వెళ్తా నుంచి, నువ్వు తింటేనే వెళ్తా నుంచి.
ఏ ఏంది మర్యాద? ఏం మర్యాద? ఏం తింటే వెళ్తా? ఏం మర్యాద? ఏం తింటే వెళ్తా? లేకపోతే ఏం చేస్తా?
ఏం ఏం బాబాయ్ మాట్లాడు చెప్పు బాబాయ్.
ఏం చేస్తా? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం ఏం బాబాయ్ చెప్పేది?
ఏం చెప్పమంటా? తాగు తిన్నాంటున్నాడుగా.
బా ఏం తినేది?
ఎట్ట తిన్నాడు?
ఏమో తిన్నాడు.
ఏం తినేది? ఏం తినేది?
మరి జున్ను ఎట్ట తిన్నాడు?
ఏంటి రావా చెప్పా కానీ ఎలా ఎలా?
ఇగో మర్యాద నువ్వు తినపోతే మాత్రం బాగా చదువుతున్నా.
ఏయ్ ఇక నీకు మర్యాద ఉండదు.
ఎవరు ఎవరికి
తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళు.
నువ్వు కోడి మాంసం తింటలే ఇప్పుడు?
ఏ కోడి మాసం తింటే కోడి మాసం తింటే కప్ప మాసం తింటారా?
కప్ప మాంసం తిను, నువ్వు తిను.
ఎవడు తింటాడు? ఎవడు ఎవడు తింటాడు? నువ్వు తిను, మేము తింటావు.
ఇప్పుడు ఇది తింటే బలం బాబాయ్, షుగర్ గిగర్ మొత్తం తగ్గిపోద్ది అంట కప్ప మాంసం తింటే.
ఏంది ఏంది మేము తినేది? ఏ ఏ మాకేం షుగర్లు ఉండా? మాకేం షుగర్లు ఉండే వెళితే మేము పేషెంట్లు అనుకున్నావా? మాకేం షుగర్లు ఉండే వెళితే మేము పేషెంట్లు అనుకున్నావా? షుగర్లు ఉండే పేషెంట్లు అనుకున్నావా?
నువ్వు షుగర్ లేకపోతే తిను, ఆరోగ్యానికి మంచిది.
ఏ ఏం తినేది? ఎలా ఏంది ఆరోగ్యానికి ఆరోగ్యం ఆరోగ్యం అంటావు? ఆరోగ్యం తగ్గుతూ మా తెలియదు. ఏ ఎండలో బర్రెలు కాస్త ఎండలో బర్రెలు కాయక దూరం కాస్తారేంది నీకు?
ఎండలో బర్రె గొర్రెలు కాస్తున్నావు కదా, బలంగా ఉంటావు.
ఏంది నువ్వు చెప్పేది?
చాలా చెప్పేదని.
ఇప్పుడు నువ్వు మొన్న నేను అద్దం నుంచి వచ్చిన పాలు తాగలా నువ్వు.
అరే ఏ ఏ పాలు తాగేది ఏంది? పాలు తాగాలంటావు ఏంది? పాలు తాగాలంటావు ఏ ఏంది మాసం తినేది?
ఇప్పుడు మాంసం తింటావా తినవా?
ఏ ఏంది మాసం తినేది? ఏంది ఏంది కప్ప మాసం?
కప్ప మాంసం తింటావా తినవా?
కప్ప మాసం తింటారా? కప్ప మాసం తింటారా?
ఎందుకు తినరు? ఎందుకు తినవా?
ఎవడు తింటారు కప్ప మాసం?
ఎందుకు నువ్వు నువ్వు కప్పలు కాకులు అన్నీ తిన్నావు నువ్వు.
ఎవరు కప్పల కాకులు తిన్నా నేను? ఎవరు కప్పల కాకులు తిన్నా నేను? ఎవరు నువ్వు కప్పల కాకులు తిన్నా అంటావు? ఎవరు నువ్వు అసలు? నువ్వు ఎవరు నువ్వు? ఎవరు నువ్వు అసలు?
ఇగో
కప్పల కాకులు తినేదేంద్రా? కప్పల కాకులు తినేదేంద్రా స్వామి?
నువ్వు తినవా?
ఎవరు తినేది? కప్పల కాకులు తినేవాళ్ళు కనస్తున్నాను మేము.
నువ్వు ఎప్పుడన్నా కానీ కప్ప మాంసం తిన్నావా?
ఏ మీ కప్పల కాకులు తినేవాళ్ళ కనస్తున్నాను నువ్వు. ఎలా ఎలా చాలు కదా మాట్లాడేవారు.
ఇప్పుడు కోడి మాంసం తిన్నావా ఎప్పుడన్నా?
అరే కోడి మాసం తిన్నా, కోడి మాసం తినక ఏం తింటారు? కోడి మాసం తినక ఏం తింటారు?
మరి కప్ప మాంసం తిను, బలము.
కప్ప మాసం మేము తింటాం అది. ఏ ఏ మాకు బలం, నీకు బలమేమో తిను. వెళ్ళి వెళ్ళి తిన్నోడు వేదికొచ్చా ఎడక?
నేను తింటాను, నీకు పెడదామని.
ఏ ఏది అసలు నువ్వు మమ్మల్ని అంటాడుతావు? ఎవరు నువ్వు? తలకాయ నొప్పి వచ్చి మేము చత్తట వెళ్ళరా స్వామి, తలకాయ నొప్పి వచ్చి మేము చత్తట వెళ్ళరా స్వామి, ఎలా తొందరగా వెళ్ళరా స్వామి.
నువ్వు తిన్నదాకా నేను వెళ్ళను, కప్ప మాంసం తిన్నదాకా.
ఏంది తిన్నదాకా వెళ్ళవా? తిన్నదాకా నువ్వు వెళ్ళేదంటే ఎలా ఎలా ఏంది ఏంటావు? వెళ్ళవా స్వామి? ఎలా ఏంది పెద్ద చెప్పేది?
ఏం పెద్ద ఆయన నువ్వన్నా చెప్పు.
తిన్నాడుగా, తిన్న అంటున్నాడు కదా.
ఏంది పెద్ద చెప్పేది?
తినపోతే ఎట్టా పెట్టు నువ్వన్నా.
ఏం తినేది? ఏ ఏం తినేది?
కప్ప మా తినవా?
ఏం కప్ప మాసం తింటారా? ఏ కప్ప మాసం తింటారా? కప్ప మాసం ఎవరు తింటాడు? ఎవరు తింటాడు కప్ప మాసం? ఏ ఏ తిని ఏ తిని చూసేది నువ్వు తిని చూడు, మేము తినవు.
ఒకసారి తిని చూడు, బాగా పోతావు. అడుగు. చైనా వాళ్ళందరూ తింటారు కప్ప మాసమా?
ఆ చైనా వాడు తింటే మేము తినమంటావు? అది మేము చైనా మేము చైనా వాళ్ళు అనుకున్నాం అది.
నువ్వు కూడా తిను. నువ్వు చైనా వెళ్తే తిను అక్కడ.
ఏ నేను ఎంతకెళ్తాను చైనా?
ఎందుకు
నాకేం పని? నేను ఎంతకెళ్తాను చైనా?
ఎందుకు బాబాయ్?
నాకేం పని? ఏం పని? మాకేం పని చైనా వెళ్తారు మరి అరే ఏంది ఆయన చెప్పేది?
ఈయన తిన్నాడని చెప్పి ఎవరు చెప్పమా, సరేనా? ఇప్పుడు ఆయన చెబుతాడని భయపడుతున్నావా ఎవరికన్నా?
ఆయన చెప్పేది ఆయన చెప్పేది పొత్త డొక్కలే అనుకుంటాం, మర్యాద కూడా ఎలా ఎలా భలేవాడు.
నువ్వు ఇప్పుడు కప్ప మాంసం చైనా వెళ్తే తింటావా తినవా?
ఏ ఎప్పుడొస్తావు ఎడకే? ఎప్పుడొస్తావు ఎడకే? ఎలా అట్లా ఎలా అట్లా అసలు?
రెండు మొక్కలు టేస్ట్,
అరే ఏం సైడ్ చేసేది పోవా, ఏది సైడ్ చేయాలంటే?
ఒక్క ముక్కని తిను.
అరే చెప్తాంటే నీకు చెప్పేది ఎవరికి? నీకు చెప్పేది చెప్పేది మాట్లాడతావా? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు అసలు?
అసలు తినవా ఇంకా?
ఏ తినేది ఏంది? ఏం తినేది?
కప్ప మాంసం తినవా?
ఏ కప్ప మాసం తింటారా? కప్ప మాసం తింటారు. బుద్ధి లేని వాడు, బుద్ధి లేని మాటలు మాట్లాడతావు. ఎవరు నువ్వు? బుద్ధి లేనివాడు అసలు ఎంత ఆడతావేంద్ర నువ్వు? అసలు ఎంత ఆడతావేంద్ర నువ్వు? అసలు ఎవరు ఎవరు ఏ ఎవరు చంపుతానికి వచ్చా అసలు?
మరి కోడి మాంసం తింటా నువ్వు? కోడి మాంసం కూడా తినమాక.
అసలు ఎవరు చంపుతానికి వచ్చా? అసలు నువ్వు ఎత్తుగా ఆడుతున్నావు మమ్మల్ని.
కప్ప మాంసం కప్ప మాంసం
ఏం పని నీకు? ఏం పని అసలు?
కప్ప మాంసం తింటే
ఏ ఇక బాగుండదు, ఇక మర్యాద కూడదు.
నువ్వైతే కోడి మాంసం కూడా తినొచ్చు అవతల ఇప్పుడు నుంచి.
కోడి మాసం కోడి మాసం తినేది పోవా.
ఎందుకు తింటావు నువ్వు కోడి మాంసం?
ఏ ఏ పో అసలు దగ్గర అసలు నేను రమ్మన్నానా?
తినమాక, ఆపేయి.
దగ్గర రావద్దని చెప్తుంటే ఆడకు దగ్గరకు వస్తా, దగ్గరకు వస్తా.
మరి నువ్వు దగ్గర రా, మరి దూరం ఎందుకు వెళ్తున్నా?
ఏ పో వెళ్ళు సెలవు వెళ్ళు.
ఇగో ఇగో ఇవన్నీ అనవసరం.
ఏయ్ అనవసరం కాదు ఇక నువ్వు ఏం తినేది?
నువ్వు తింటావా లేదా?
ఏం తినేది? ఏం తినేది? ఏం తినేది?
నీకు ఊర్లో కోడి మాంసం లేకుండా చేస్తా.
ఏంది ఊర్లో కోడి మాసం వేస్తారు?
ఊర్లో
నువ్వే నువ్వే నీది అనుకున్నావు, ఇది కొట్టావన్నా కొట్టావే పోవరా.
ఏదైనా నేను చెబుతా, నీ ఫోటో అతికిచ్చి నీకు మాత్రం ఇయ్యదు నేను చెబుతా.
ఏ అసలు నువ్వు కోపం ఎక్కి పక్క వెళ్ళి తొందరగా వెళ్ళు. అసలు నువ్వు కోపం ఎక్కి పక్క వెళ్ళి తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళవా.
సరే కోపం ఎక్కితే రెండు తిని వెళ్ళిపోతా నేను.
ఏ ఏంది రెండు తినేది? రెండు తినేది ఏంది?
తిను, నీకోసం కష్టపడి తెచ్చా నేను.
ఏ ఏంది రెండు తినేది? రెండు తినేది ఏంది? రెండు తినేది ఏంది? రెండు తినాలంటే ఏంది? రెండు రెండు తినాలంటే అరే ఎలా ఏంది ఆయన చెప్పేది?
ఏం పెద్దయినా ఆయన చెప్పు సరే, ఏంది పెద్దయినా చెప్పు నువ్వన్నా.
ఏంది ఆయన చెప్పేది? ఏం చెప్పారు?
రెండు మొక్కలు
ఏం చెప్పారు? ఏ రెండు ముక్కలా? రెండు ముక్కలు ఏం తినాలి? ఏందో కప్ప మాసం తింటారు మేము. కప్ప మాసం తినేవాళ్ళగా నేను తిన్నాం.
కప్ప మాంసం నువ్వు తినవా? తినే నీ మొహం చూ తట్టగా ఉంది, కప్ప మాంసం తినే అలాగే.
నేను నా మొహం చూస్తా, నీ మొహం చూస్తే ఎట్టుంది? నా మొహం చూస్తే ఎట్టుంది? ఈ మొహం ఉంది, నా మొహం చూస్తే ఎట్టుంది? ఈ మొహం ఉంది, కూడు కూటుకు ఉన్నట్టుంది, కూటుకు ఉన్నట్టుంది. నా మొహం అంటే బాగలేదు, ఈ మొహం అంటే బాగుందంట. ఈ మొహం చేస్తున్నాడు, ఈ మొహం ఈ మొహం చేస్తున్నాడు.
మరి మరి నువ్వెందుకు కోడి మాంసాలు తింటున్నా?
ఏందో ఏందో కప్ప మాంసం తెచ్చి తింటావా తినవా అని అంటున్నావే.
కప్పలు తినొచ్చు, ఏం కాదు, మంచిది ఆరోగ్యానికి.
ఏది కప్ప నువ్వు తింటావా తినొచ్చు, ఏం తినేది? మేము తింటాము, మేము తింటాము అంటే ఏంది కప్ప మాంసం?
ఏ ఏంది అంత సీరియస్ అవుతున్నాడు ఈయన మనిషి?
కప్ప మాంసం ఏ ఎలవయ్యా, ఏ ఏ
మరి అంతే సీరియస్గా ఉంటాడు, సీరియస్గా ఉంటాడు.
ఎందుకు సీరియస్గా ఉండేది?
ఎలవయ్యా, ఏ ఏలు ఏలో కప్ప మాంసం బే ఎవరు తింటాడు?
తప్ప పెడతాడు.
మేము తింటావా కప్ప మాంసం?
కప్ప మాంసం మంచిది, అందరు తింటారు. ఉప అదేంది ఉపసం ఉన్న వాళ్ళకి మంచిదంట, ఉపసం ఉపసం ఉన్న వాళ్ళకి మంచిదంట.
మేము తింటావా? ఏ మేము చైనా వాళ్ళు, మేము చైనా వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనుకున్నాం తింటానికి. మాకేం ఉపసం కాదు, మాకు జబ్బులు లేవులే. వెళ్ళు జబ్బులు లేవు. కానీ ఏం తిని తిన్నావు?
లేకపోయినా రెండు మొక్కలు తినాల్సింది నువ్వు. నువ్వు తినకుండా నేను చదువుతున్నా బాంచ, నువ్వు తినకుండా మాట్లాడావనుకో.
నీకు ఇక మాట్లాడి ఇక మాట్లాడే ఛాన్స్ లేదు, మర్యాద కాదు. ఇక మాట్లాడే ఛాన్స్ లేదు, వెళ్ళు మర్యాదగా.
ఎవరికి?
నీకు నీకు ఏయ్ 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 పిచ్చోడికి ఇచ్చాడని మాక, ఏయ్ పిచ్చోడికి ఇచ్చాడని మాక.
నువ్వు పిచ్చోళ్ళ మాట్లాడుతున్నావు. కప్ప మాంసం తిను.
పిచ్చోడు అంటే బాగా ఇక మర్యాద కూడదు.
ఏందంట?
ఏందో అనుకుంటున్నావు నీ ఇష్టం. ఏంది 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 ఏమనుకున్నావు నువ్వు?
ఏ చుట్టూ తిరుగుతాడేంది నాకు అర్థం కాలేదు. ఏంది నా
కప్ప మాసం తెచ్చి ఏమ ఏమని పెడదాం అనుకున్నా?
ఏం కాదు తప్ప కప్ప మాంసం తింటే బాబాయ్
ఎవరు పెడదాం అనుకున్నావు? ఏమనుకున్నా పెడదాం అనుకున్నావు?
ఏం మరి తినకూడదండి కదా, ఇక్కడ తినకూడదంట.
ఏమనుకున్నావు పెడదాం అనుకున్నావు? ఏ ఏ తినేది?
తినకూడదు ఎవడు చెప్పాడు? ఈయన కోడి మాంసం ఎడ తింటున్నాడు మరి ఆ మాట చెప్పు.
ఏ ఏ కోడి మాసం తింటా కప్ప మాసం తింటారా?
కోడి మాంసం తినవచ్చు.
కోడి మాసం తింటే కప్ప మాసం తింటారా?
తిను.
ఏ ఎవరు తింటాడు? నువ్వు తినవు, మాకేం పని?
ఎవడు తిన? చైనా వాళ్ళు ఎందుకు తిన్నారు మరి?
ఏ చైనా వాడు తింటే మేము తింటాం, మేము చైనా వాళ్ళు.
మరి ఇండియా వాళ్ళు కూడా తినాలి.
ఇండియా వాడు ఏం తింటాడా?
వాళ్ళు అడుగు, చైనా వాళ్ళే, చైనా వాళ్ళు అడుగు.
చైనా వాళ్ళు అడిగితే బాగుందని చెప్పారు, అందుకే నేను తీసుకొచ్చా.
వాళ్ళు అడుగు, మేము తినేది ఏ ఏం మేము తెచ్చేది? మా తెచ్చావా? ఎందుకు మా తెచ్చేది? మేము రమ్మన్నావు నిన్ను? ఎందుకు మా తెచ్చేది? మేము రమ్మన్నావు నిన్ను? అసలు నేను రమ్మన్నావా?
నువ్వే రామంది మొన్న రామన్నావుగా.
నీకే నేను రమ్మన్నా? ఏ నేను రమ్మన్నా? నేను రమ్మన్నా? బుద్ధి లేనాడు, బుద్ధి లేని మాటలు మాట్లాడు, బుద్ధి లేనాడు. బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా నీకు? నీ జ్ఞానం ఉందా? బుద్ధి ఉందా?
మొన్న ఏమన్నా
ఎప్పుడు పడేస్తున్నావు? ఏ మొన్న నీకు చెప్పాను నేను, మొన్న నీ కాబట్టి నీకు చెప్పాను నేను, నీ నీ చెప్పాను జున్ను తిన్నాను, వరి జున్ను అని చెప్పి పెట్టి నువ్వు పది జున్ను పెట్టి మోసం చేస్తాను అంటారా?
చెప్పలా? జున్ను తిన్నప్పుడు చెప్పలా నువ్వు?
నువ్వు మోసం, నీ మోసం, నీ చాట్లారు ఎవరు నువ్వు?
ఇగో నీకు మాట చెప్తా బాబాయ్, కోడి మాంసం కేజీ రెండు వందలు కదా, కప్పలు ఊరే దొరుకుతాయి, కమ్మ తినొచ్చు, బలం.
ఏ కోడి మాసం లేదు, గీడి మాసం ఏ ఏ తినేది బలం, నువ్వు తిను బలమేమో. నువ్వు ఊరుతూ వింతలావునా ఊరుతూ రబ్యా, నువ్వు ఊరుతూ వింతలావునా ఊరుతూ రబ్యా, ఊరే కావాలా?
కమ్మగా బరిగొడ్లు మేపుకునేటప్పుడు కమ్మ కాల్చి తినొచ్చు నువ్వు.
ఏది బరిగొడ్లు బరిగొడ్లు కాసుకునేది మాకు మాకు అవసరమైంది మాకు.
కప్పలు పట్టుకుని తినొచ్చు.
ఏ మేము తింటామైంది కప్ప మాసం, కప్ప మాసం తినేవాళ్ళు కనుతున్నావేంద్రా?
ఎట్ట మరి పంది జున్ను ఎట్ట తిన్నా నువ్వు?
ఏ ఏ ఏ పని తిన్నా, ఏ పని జున్ను పెట్టి పని జున్ను అంటావు, పని జున్ను అంటావు.
ఎట తిన్నా
ఎవరు నువ్వు అసలు?
ఎట తిన్నా మరి? అట్టాగే తిను.
ఎవరు? ఏ ఏంది ఏంది కోడి కోడి మాసం నేను తింటానండి, నేను తిన్నావు, నువ్వు తెస్తే నేను తింటాను అనుకున్నావు.
కోడి మాంసం అంటే తినేవాడు నువ్వు, ఎంత తినవా?
మాకు లేదండి కోడి మాసాలు, కోడి మాసాలు ఏ తెచ్చావా?
ఇప్పుడు మర్యాద చదువుతున్నాను, నువ్వు కానీ కప్ప మాంసం తినలేదు అనుకో, నీ ఫోటో మొత్తం ఫ్లెక్సీలు వేసి ఈయన కో కప్పలు పట్టుకు తింటున్నాను చెప్పి ఊరు మొత్తం చెప్పేస్తా నేను.
ఏంది మర్యాద? ఏ నీ మర్యాద ఏంది? నీ మర్యాద ఏమైనా వేస్తావా?
ఏత్తా ఎందుకు ఎందుకు ఎందు ఎందుకు ఎందుకు ఎందు ఎందుకు ఎందుకు ఈయన కప్పలు తింటున్నాడు, ఈయన చైనా వాడు, ఈయన బహిష్కరించాలని చెబుతా నేను.
వేస్తావా? నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా? ఏం రేటుకత్తా? నువ్వు ఉంటావా? ఏం రేటుకత్తా? ఏటికత్తా? ఏటికత్తా? నీ నీ కప్పలు తింటున్నా నీ పరిష్కరిస్తాట.
ఇండియాలో ఉండేట్టు చేస్తున్నామని.
అసలు నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా?
నేను ఎందుకున్నా
నువ్వు ఉంటావా? ఎవడు కప్ప మాసం తెచ్చి ఎవడు పెట్టే మోసం చేస్తారా?
బాబాయ్? రెండు మొక్కలు నువ్వు పెట్టు ఆయనకి తీసి.
ఏదే నాకు తినేది, నీ తినేది,
నేను పెట్టను బాబు, నేను పెట్టను.
ఎందుకు పెట్టవా?
ఏ ఏం తినేది?
మీ ఇద్దరు ఒకటే నాకు అయితే.
ఒకటే.
మేము తింటావేంది? ఎలా స్వామి చెప్పే కానీ ఎలా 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 స్వామి ఎలా
ఇగో నువ్వు ఎల్లు ఎల్లు అని మాకు అర్థమైందా? నీ స్థలం అయింది ఇది.
నీ తల మా గొడ్డు మేపుకునే కాడకు, ఏ మా గొడ్డు కాడ గుడ్డు కాడికి ఎత్తుకొచ్చావు.
మరి కప్పలు తిను మరి. నీకోసం కేజీ నూనె పోసి వండుకొచ్చి దీన్ని.
అరే నీ కేజీ నూనె ఎవడు పెట్టావు? నీ కేజీ నూనె వెళ్ళి నీ ఇంటికాడ వండుకొని తినవా? నీ కేజీ నూనె వెళ్ళి నీ ఇంటికాడ వండుకొని తినవా? ఎవడు పెడుతున్నావు నువ్వు?
ఇగో పెద్ద సైజు కప్పలు,
ఎవడికి కప్ప పెద్ద సైజ్ అయితే నువ్వు తిను. ఏ ఏ జాయింట్లు ఏ జాయింట్లు ఏ జాయింట్లు పెడతావని వచ్చా?
కప్ప జాయింట్లు నువ్వు తిను.
ఏ కప్ప జాయింట్లు ఎవడికి పెడతా? ఎవడు పెడతావా? కప్ప జాయింట్లు కప్ప జాయింట్లు అంటావు, కప్ప జాయింట్లు కప్ప జాయింట్లు అంటావు.
ఇగో మర్యాదగా నువ్వు అరిచావనుకో
ఏయ్ అరిదే ఇక బాగోదు నీకు, నీ ఇష్టం బాగోదు ఇక నీకు బాగోదు.
ఒక్క ముక్కన్న తిని వెళ్ళిపోతా నేను.
ఏ ఏంది ముక్కు తినం మేము తినం, తినం మేము తినం, మేము తినం, మాకు మాకు అవసరం, మేము తినం, మేము తినాలి, ఏం తినాలి?
ఎందుకు తినమంటావు నువ్వు? ఎందుకు ఎందుకు తినవు? నువ్వైతే కోడి మాసాలు కూడా తినొచ్చావు ఇప్పుడు నుంచి.
నువ్వు నీ చేత మా ఇష్టమా? మా ఇష్టం.
నేను చెబుతున్నా, మరి నేను చెబుతున్నా వింటలేదుగా.
ఏ నువ్వు చేస్తే మేమంటావా? ఏ నువ్వే నువ్వే మా వాడిపోయింది, నువ్వు చేస్తావు ఏంటానికి? నువ్వు వాడు, ఏ నువ్వు వాడు, నువ్వు వాడు నా చేతానికి ఎవడు నా చేత?
సరే నేను చెబుతున్నా నువ్వు వింటలేదుగా. సరే నేను ఎవరినో తిను మరి, రెండు రెండు ముక్కలు తినాయా?
ఏ నీ నాలుగు ముక్కలు నాకు అవసరం అని తినాలా?
అసలు టేస్ట్ ఎట్లుంటుంది తెలుసు నీకా?
నీ ఏం చేస్తుంటే నువ్వు తిను, మేము తింటావేంది?
అల్లం చిల్లిపాయ వేసుకొచ్చా
అరే అరే కప్ప మాసం మమ్మల్ని తినమంటావు, కప్ప మాసం తినమంటావు.
బాబాయ్, అల్లం చిల్లిపాయ కొత్తిమీర అన్నీ వేసుకొచ్చా బాబాయ్ కోసం.
అరే అరే నువ్వు కొత్తిమీర వేసుకొచ్చావు, అల్లం వేసుకొచ్చి నిలపాయ వేసుకొస్తావు.
కాపాడు మమ్మల్ని అంటాడుతావు నువ్వు, మమ్మల్ని అంటాడుతావు నువ్వు.
మిమ్మల్ని ఎంత అర్థం కాదు, ఈయన చూస్తున్నా జాలేస్తుంది, మంచిగా ఫుడ్
ఏ ఏం పని? నీకేం పని?
ఎందుకు
ఏంటి జాలేసి?
పెడదామని, బలమైన వస్తువులు పెడదామని ఈయనకి.
జాలేసుకో బలవను బలవను
అరే నువ్వు నాకు బలమైన వస్తువు పెట్టేది నువ్వేంది? అరే నువ్వు నాకు బలమైన వస్తువు పెట్టేది నువ్వేంది? ఏ నా బలమైన వస్తువు నువ్వు పెట్టేది.
బరుగొడ్ల కాడ పాపం నువ్వు ఇట్టుంటున్నావు కదా,
ఏయ్ ఏయ్ పాపం గీపం ఎక్కువ మాట్లాడితే బాగోదు, మర్యాద వెళ్ళు, వెళ్ళా వెళ్ళు, మర్యాద వెళ్ళు, వెళ్ళు.
ఇప్పుడు నువ్వు తినవా?
ఏం తినేది పో, ఏ తిన్న పో.
ఎందుకు తినవు? కారణం చెప్పు.
అరే నీ తినవాలంటే మేము కారణం చెప్పేది ఏంది? కప్ప మాసం తెచ్చి మాకు పెడితే మేము తింటామేంది కప్ప మాసం?
ఎందుకు తినవంట నువ్వు?
అరే ఏంటి తింటావంటే మళ్ళీ ఎందుకు తినమంటావేంది? ఎందుకు తింటావు?
నువ్వైతే బాబా మాట చదువుతున్నాను, నువ్వు ఇంకా ఈ ప్రపంచంలో ఉన్న ఏ మాసం తినొద్దు ఇక ఇప్పుడు నుంచి.
ఏం మాట నువ్వు చెప్పి? నీ నీ ఇష్టమా? మా ఇష్టం వచ్చే మాసం తింటావు, నీ ఇష్టమా?
ఏంది నువ్వు నువ్వు మంచోడు అని చెప్పి తీసుకొచ్చి నీకు వండి నేను
నీ ఇష్టమా? నీ ఇష్టమా? అరే నువ్వు మంచిగా కప్ప మాసం తెచ్చి మంచి మాసం అంటావు, ఆ మాసం అంటావు, ఈ మాసం అంటావు, కప్ప మాసం తెచ్చి మంచి మాసం అంటావు, ఆ మాసం అంటావు, ఈ మాసం అంటావు, ఏ మాసం తినాలి నీ దగ్గర?
నీకు మాంసం పెట్టాలనుకున్నా నేను.
అరే నువ్వు అసలు నువ్వు మమ్మల్ని ఇంతగా అంటాడుతున్నావు, మా తలనొప్పి చేస్తారు స్వామి, వెళ్ళిపో మమ్మల్ని అంటాడు బాగా.
నువ్వు సరే ఏడకెళ్ళి వస్తా బాబాయ్, ఏడకెళ్తా నువ్వు?
వెళ్ళు వెళ్ళు, ఏడకొత్తా ఏడ ఏడకొత్తా ఏడకొత్తా ఆడకొత్త నీకు ఉందే, ఎందుకుందా?
ఏడకెళ్తా వస్తా ఎందుకు? సరే నేను తెచ్చింది ఒక్కడు కూడా నువ్వు తింటలేదు కాబట్టి ఒకటి తిని ఏదో ఒకటి.
ఎందుకు అసలు ఇది తినవయ్యా, మాకు వద్దు, వెళ్ళరా ఆయన, నీ దండ పెడితే వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు.
నీ ఆమె పిచ్చోలాగా అర్థమైంది, నాకు అర్థం కాదు.
అరే వెళ్ళాలంటే మళ్ళీ అంపడాడతావు, వెళ్ళాలంటే మళ్ళీ అంటాడతావు, నువ్వు అది తింటావు ఇది తింటావు అని నా చేస్తావు. ఏంది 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 నేను
సరే ఆయన చెప్పి పెద్ద అయినా పెద్ద అయినా
అసలు తిన్నా అంటున్నాడు కదా, తిన్నా అంటున్నాడు కదా అసలు.
పెద్ద అని చెప్పేది, నా పెద్ద ఆయన పెద్ద అని చెప్పేది ఏంది?
నువ్వు రెండు ముక్కలు తిని ఆయన పెట్టు.
అరే అరే వెళ్ళరు, వెళ్ళ, మీరు ఎదురుపోవా ఎదురుపోవయా?
నేను తిన్నా బాబు, నేను తిన్నాను.
నువ్వు ఎక్కడికి వెళ్తా?
అరే ఎక్కడికి వెళ్తావండి?
సరే నువ్వు ఎక్కడికి వెళ్తా?
అరే ఎక్కడికి వెళ్తావండి?
సరే నువ్వు తినకుండా ఎక్కడికి వెళ్తా?
ఏ ఎక్కడికి వెళ్తావండి?
నువ్వు ఏదో ఒకటి తిన్నదా నేను నిన్ను ఎంటాడుతూనే ఉంటా, అర్థమైందా?
ఎంటాడతావా ఎంటాడతావా?
ఎందుకు ఎంటాడు?
మా వాళ్ళు పిలమంటావా పిలమంటావా?
ఎవరిని? నువ్వు మన నుంచి అదే చదువుతున్నావు, మా వాళ్ళని పిలుస్తా మా వాళ్ళని పిలుస్తా, పిలిచింది ఏది?
నువ్వు వెళ్ళిపోయావు, పారిపోయావా?
ఎప్పుడు నేనేం పారిపోలా, నువ్వు భయపడి చచ్చిపోతున్నావు తినటానికి.
మన పారిపోయలేవా? పారిపోలేదు. ఉంటావా? ఉంటావా నువ్వా? ఉంటావా?
ఎందుకున్నావు?
ఉంటావా? మా వాళ్ళు వచ్చినాక ఉంటావా?
రెండు ముక్కలు తినేళ్ళు పో. సరే రెండు ముక్కలు తినేళ్ళు అప్పుడు ఉంటా.
రెండు ముక్కలు తినేదా? రెండు ముక్కలు తినేదా? రెండు ముక్కలు కాదు, నిన్ను ముక్కలు ముక్కలు చేస్తా, ముక్కలు ముక్కలు చేపిస్తా నీ మా వాళ్ళు వస్తే.
వాళ్ళ చేత ఏం చేశాను నేను చేస్తా?
ముక్కలు ముక్కలే ముక్కలు.
నువ్వు ఏం చేసే?
ఏం చేస్తావు? కప్ప మాసం మా పెడతావా? ఏం చేస్తావు? కప్ప మాసం మా పెడతావా? తింటామని చెప్పి
అవుతున్నాను బాబాయ్, ఇంకా వీడు ఇక్కడ నుంచి మర్యాద నీకు ఉందేక, నీకు నీకు ఉండదు.
ఇక ఇక నీకు మర్యాద ఉండదు. ఇక నీకు ఉండదు.
ఎందుకు ఉండదు నాకు?
ఎందుకుండదా ఎందుకుండదా ఎందుకుండదా?
చెప్పు.
కోపం కోపం ఎక్కి ఇక కోపం ఎక్కితే మంచివాడు కాదు.
నిద్రపోయేటప్పుడు రెండు ముక్కలు నోట్లో పెడతా.
ఇక కోపం ఎక్కితే మంచివాడు కాదు. చెప్తున్నా, మర్యాద గలు, మర్యాద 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 గలు.
కోపం ఊరుకోడా? మొన్న నుంచి కోపం ఎక్కుతానే ఉంది ఆయనకి.
ఎందుకంటే నేను ఎందుకు వదిలిపెట్టింది తెలుసా?
ఇగో
యాడ్ నుంచో వచ్చావు వదిలిపెట్టి లేకపోతే ఈ పాటికి అయిపోయాడు.
ఇప్పుడు నువ్వు తిన్నంటావు అయితే మర్యాద చెప్పింది తినవు.
ఎంత తిన్నావు తిన్నావు ఏ ఏ తిన్నావు తిన్నావు ఇక తిన్నావు ఇది తిన్నావు.
ఇక నువ్వు ఈ ఊర్లో ఎప్పుడన్నా కోడి మాసాలు తెచ్చుకో,
అసలు నీకు నేను ఏం తెచ్చుకో తింటా, నా ఇష్టం వచ్చింది తింటా. నీ బాబుడే నీ బాబుడే.
దాంట్లో కప్ప మాసం కలిపి ఇప్పోదు అప్పుడు అడుగు, దాంట్లో కప్ప మాసం కలిపి ఇప్పోదు అప్పుడు అడుగు అవుతుంది నేను.
ఏంది బాగదు? ఏంది ఏంది బాగదు? ఏంది?
నువ్వు ఏడున్నా నేను ఎంటాడుతా నిన్ను.
ఏయ్ మర్యాద కూడా దగ్గర వెళ్ళు వెళ్ళు, నాకు కోపం ఎక్కితే కొడతా.
ఎందుకు
వెళ్ళు, మర్యాద కూడా దగ్గర.
అంతేనా?
అంతే అంతే కొడతా.
తినవు తినవుగా తినవుగా సరే, నువ్వు ఊర్లో కోడి మాసం తెచ్చుకో, అప్పుడు నీ ఎవరిని తేలకపోతే అప్పుడు అడుగు నేను.
తిన్నావు తిన్నాళ్ళు వెళ్ళు. ఏంది నువ్వు చేసే చెప్పేది? వెళ్ళు చెప్పేది దెంగ వెళ్ళు.
సరే సరే, నువ్వు బర్రెలు మేపు, మా ఊరు పెద్ద మనిషిని తీసుకొచ్చి బర్రెగొడ్లు మొత్తం తీసుకెళ్ళిపోతా అప్పుడు అడుగు.
ఏ బా ఏ ఏ మీ ఊరు పే ఏ పో తీసుకో పో వెళ్ళు తీసుకో పో పో వెళ్ళు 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 రా రా.
సరే సరే, నువ్వేడో సరే ఉండు, ఏడో ఉండు ఉండు, మాసాలు గీసాలు తిన్నా నాకు వండుకొస్తే.
ఏ పో, నువ్వేం చేస్తావు? పో.